ప్లేస్ని, పరిశుద్ధాత్ముడు నివసించే ప్లేస్ని నువ్వు అవకాశం ఇవ్వట్లేదు. ఈ కన్ను తేటగా కనిపిస్తే నీ దేహమంతయు వెలుగుమై ఉంటుంది. ఈ కన్ను చెడ్డగా నువ్వు చూస్తే నీ దేహమంతయు చీకటిమై ఉంటుంది. అందుకనే ఈ కన్ను నుంచి ఎప్పుడైతే సెల్ఫ్ కంట్రోల్, ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో, దేవుని శక్తి మీద ఆధారపడతామో, పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, దేవుని ఆత్మ ద్వారా ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో, ఈ శోధించే ఈ కన్నుపై విజయాన్ని మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకనే దేవుడు ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే మనము ప్రభుకి సమర్పిస్తామో అప్పుడు దేవుడు అత్యధికమైన విజయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. మనము దేవుడికి సమర్పించుకోవట్లేదు. ఇక్కడ ఆ రోమా పత్రికలోని క్లియర్గా 12వ అధ్యాయంలో రాసి ఉంటుంది. అక్కడ క్లియర్గా దేవుని వాక్యము రాసి ఉంటుంది. ఒకసారి చూద్దాం. 12వ రోమా పత్రిక అక్కడ, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధులను దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను. సజీవ యాగముగా మన ప్రభుకి సమర్పించుకున్నప్పుడు, మన శరీరములు సజీవ యాగముగా ఎప్పుడైతే సమర్పించుకుంటామో, ఈ కన్నుపై శోధించి ఈ కన్నుపై విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇది సమర్పించుకోవట్లేదు, నమ్మట్లేదు, విశ్వాసం లేదు. దేవుని పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే నువ్వు పొందుకుంటామో అప్పుడే ఈ శోధించే కన్నుపై విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. అందుకనే మనము ఏమి చూస్తున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. సెల్ ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ, మన సెల్ ఫోన్లో నేను ఒకటి తీస్తున్నప్పుడు చెత్త ప్రోగ్రాంలు కనిపిస్తున్నాయి. మీరు గమనించాలా, ఈ సెల్ ఫోన్లో 100కి 98% చెత్త ప్రోగ్రాలే కనిపిస్తున్నాయి. యవనస్తులు చెడిపోవడం కారణం ఏంటంటే, ఏదైతే నువ్వు చూస్తున్నావో అదే ఒకరోజు దేహముతో నువ్వు పాపం చేస్తున్నావు. ఈరోజు మన జీవితాల్లో దేవుడి దృష్టిలో మనం యథార్థంగా ఉండాల. మ్యారేజీ అన్ని విషయంలో ఘనమైనదని దేవుడే.